సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమన్నారు. మహిళా లోకానికి సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణలు చెప్పాలంటూ ఆందోళన బాట పట్టారు. మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మండల నాయకులు నిరసన ఆందోళన చేపట్టారు. అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళా ఎమ్మెల్యేలను అవమానించారని బీఆర్ఎస్ పార్టీ గురువారం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో మండల పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప నేతృత్వంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేసేందుకు యత్నించారు. సీఎం దిష్టిబొమ్మ దహనాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. అనంతరం రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన ఆందోళన నిర్వహించారు. అనంతరం మండల పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప మాట్లాడుతూ అసెంబ్లీలో రాష్ట్ర ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాల్సిన ముఖ్యమంత్రి మహిళలను దూషించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
CM, down, down. CM, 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 down, down. CM,
ఆడపడుచుల కించపరిచిన సీఎం, ఆడపడుచుల కించపరిచిన సీఎం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
మహిళామణైనటువంటి సబితా ఇంద్రారెడ్డి గారి పట్ల మరి దూషించడం అనేటటువంటిది విచారకరం. అందుకే రేవంత్ రెడ్డి గారు, నువ్వు మార్చుకో, ఓటుకు నోటు దొంగలాగా నువ్వు ఎప్పుడు ఇంకా అదే రకంగా ప్రవర్తించినట్టయితే ప్రజలు నిన్ను చీకొట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి అనేవాడు 5 సంవత్సరాల్లో ప్రజలకు శాంతియుతంగా అభివృద్ధి నిర్మాణ పథంలో మాట్లాడాల్సినటువంటి ముఖ్యమంత్రి మరి ఎవరు లేని విధంగా మరి ప్రతిపక్షాలను రెచ్చగొడుతూ మరి పగ తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, నీ పద్ధతి మార్చుకోకపోతే భవిష్యత్తు లోపల మరి రాష్ట్రంలో ఎక్కడికక్కడ మరి ఉద్యమాలు చేపట్టి నిన్ను గాడిలోకి తీసుకొచ్చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నిన్ను ప్రజలు ఎందుకోసం గెలిపించారంటే కళ్యాణ లక్ష్మిలో ఆడపడుచులకు 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తారని గెలిపించారు. కానీ అసెంబ్లీలోనే ఆడపడుచులను దూషించడానికి నిన్ను గెలిపించలేరు. ప్రజలు నిన్ను మరి రైతు బంధు మరి 15 సంవత్సరానికి 15,000 ఇస్తారని చెప్పి గెలిపించారు. కానీ నీకు రైతు బంధువును మరి ఈ సకాలంలో ఇవ్వకుండా, ఇప్పటి వరకు కూడా ఇవ్వకుండా మరి చేయడం అనేటటువంటి సరి అయింది కాదు. నీవు మేనిఫెస్టో లోపల ప్రతి మహిళలకు 2,500 రూపాయలు ఉపాధి ఇస్తానన్న నువ్వు మరి ఈనాడు కేవలం ఒక మహిళా నాయకురాలను అగౌరవపరిచినటువంటి నీవు ఆ మహిళలను నువ్వేం ఆదుకుంటావు అనేది మాకు అర్థమైతలేదు. దయచేసి అక్కలను మరి మహిళామణులను ప్రజాస్వామ్య పద్ధతిలో నీ యొక్క అభిప్రాయాన్ని వెలిబుచ్చాలి, నిర్మాణాత్మకంలో మీరు చేస్తున్న పనులను వెలిపించాలి. కానీ నువ్వే ఆవేశంగా అసెంబ్లీలో గుండాలాగా మరి మాట్లాడడం అనేటటువంటి సరి అయింది కాదు. మాకు ప్రజాబలం ఉంది, త్వరలోనే నీ మీద గంపెడంత ఆశతోటే పొరపాటున ఓటేసిరు తప్ప నీ మీద భ్రమ కాదు. నువ్వు ఎన్ని పార్టీలు తిరిగి వచ్చినావో యోనికి తెలియని అందరికీ తెలుసు. నువ్వు చేసినటువంటి పరిస్థితి కేవలం మరి ఆ ప్రజలు నువ్వు టీఆర్ఎస్ కన్నా ఎక్కువ అభివృద్ధి పథకాలు ఇస్తావనేటటువంటి ఒక పెద్ద ఆశతోటే నీకు గెలిపించారు. కానీ నీ వైనం చూస్తుంటే నువ్వు అణిచివేత ధోరణి అనేటటువంటిది మరి నియంత్రణతో పోకడలను మానుకొని మరి ప్రజలకు జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరొకసారి మహిళా నాయకులను నువ్వు అగౌరవపరిచిన, అవమానపరిచిన పల్లె పల్లెల్లో కూడా ఉద్యమాలు చేపట్టి నీకు జవాబు చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సీఎం సీఎం సీఎం.